అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు నాగారాధనలో ఉన్న విశిష్టతని తెలుసుకుందాం. సర్పాన్ని నాగదేవతగా, నాగరాజుగా భావించి పూజించడం అనేది అనాది కాలం నుంచి వస్తున్న ఆచారం. సర్పాన్ని పూజిస్తూ ఆరాధిస్తూ జరుపుకునే పర్వదినాలే నాగుల చవితి మరియు నాగపంచమి పండుగలు. మన రాష్ట్రంలో నాగుల చవితి కొన్ని ప్రాంతాలలో శ్రావణ శుద్ధ చవితి నాడు, మరికొన్ని ప్రాంతాలలో కార్తీక శుద్ధ చవితి నాడు జరుపుకుంటూ ఉండగా, శ్రావణ శుద్ధ పంచమిని నాగపంచమిగా జరుపుకోవడం కూడా అనాదిగా వస్తున్న ఆచారం. అసలు ప్రతి మాసంలో కూడా శుద్ధ పంచమి తిథి సర్పారాధనకి ప్రశస్తమైనదని బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. మన పురాణాలను పరిశీలిస్తే సర్పానికి ఉన్న ప్రాముఖ్యత తెలుస్తుంది. పవిత్రమైన పూజలు ఆరాధనలు అందుకునే సర్పజాతిలో ప్రధానమైన వాడు ఆదిశేషుడు. ఈ ఆదిశేషుడు కశ్యప ప్రజాపతి కద్రువుల కుమారుడు. గొప్ప పండితుడుగా, అనంతమైన శక్తి సామర్థ్యాలు కలిగిన వాడుగా పేరు పొందిన ఆదిశేషుడికి అనంతుడు అని కూడా పేరు ఉంది. ఆదిశేషుడు ఈ భూమిని మోస్తూ ఉన్నట్లుగా చెప్పబడుతూ ఉంది. అయితే భూలోకంలో కింద ఉన్నట్లుగా భావిస్తున్న పాతాళలోకము సర్పలోకంగా చెప్పబడుతోంది. శ్రీ మహావిష్ణువు శయనించే ఆదిశేషుడు, పరమశివుడి మెడలో ధరించి ఉండే వాసుకి వంటి సర్పాలెన్నో కూడా పురాణ ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. సర్పాన్ని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా కూడా ఆరాధిస్తాము. శివపార్వతుల తనయుడైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే స్కందుడు, కార్తికేయుడు, కుమారస్వామి, మురుగన్ వంటి పేర్లు ఉన్నాయి. ఇక నాగుల చవితి రోజు ఆచరించాల్సిన విధుల గురించి, పూజా విధానం గురించి స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి వివరించినట్లుగా స్కంద పురాణంలో తెలియజేయబడింది. ఓ పార్వతి, నాగుల చవితి నాడు ద్వారాలకి ఇరుపక్కల గోమయంతోటి సర్పాల చిత్రాలను గీసి పూజించాలి. చతుర్థి నాడు ఉపవాసం ఉండి పంచమి నాడు బంగారంతో గాని, వెండితో గాని, కర్రతో గాని, లేదంటే మట్టితో అయినా సరే ఐదు పడగల సర్పాన్ని తయారు చేసుకుని ఉంచుకోవాలి. ఇందుకు వీలు కాకుంటే పసుపుతో గాని చందనంతో గాని ఐదు పాముల బొమ్మలను గీయాలి. వీటిని భక్తి శ్రద్ధలతోటి పూజించాలి. పంచమి నాడు పాలు, పాయసం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. ఈ రెండు దినాలు పగలు గాని రాత్రి గాని భూమిని దున్నడం గాని, త్రవ్వడం గాని, భూమిలోను బొరియలు ఉంటే వాటిని పూడ్చివేయడం గాని చేయరాదు అని పరమశివుడు చెప్పినట్లుగా పురాణ కథనం. ఇక ఇప్పుడు మనము శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమికి సంబంధించిన విశిష్టతని తెలుసుకుందాం. పూర్వము మేరుప్రభ అనే ఒక యువతి ఉండేది. ఆమె చాలా చక్కనైనది, అందమైనది, చాలా తెలివి కలిగినది, బుద్ధిమంతురాలు. ఇక మేరుప్రభ యుక్త వయసు రావడంతో మేరుప్రభకి వివాహం జరుగుతుంది. వివాహమైన తర్వాత మేరుప్రభ అత్తారింటికి వస్తుంది. రంగరాజపురంలో ఉన్న అత్తగారింటికి కాపురానికి వచ్చిన మేరుప్రభ చాలా సంసారపక్షంగా ఉంటూ అందరి చేత చాలా మంచిది అని పేరు తెచ్చుకుంటుంది. మేరుప్రభ అందరితోటి ఎంతో సౌమ్యంగా మాట్లాడుతూ, మేరుప్రభ మాట్లాడుతుంటే ఎంతసేపైనా వినాలి అనిపించేటట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. మేరుప్రభ భర్త వ్యాపారం చేస్తూ ఉంటాడు. మేరుప్రభని చాలా ప్రేమగా చూసుకుంటాడు. కానీ తల్లి మాటకు మాత్రం అతడు ఎదురు చెప్పలేడు. మేరుప్రభ అత్తగారి పేరు అదితి. ఆమె పరమ గయ్యాళి, కోపం ఎక్కువ. చీటికి మాటికి ఆమె కోడల్ని సతాయిస్తూ ఉంటుంది, చీదరించుకుంటూ ఉంటుంది. ఒక్క మంచి మాట కూడా మేరుప్రభతో మాట్లాడదు. మేరుప్రభకి సహనం ఎక్కువ కాబట్టే అత్తగారితో సర్దుకుపోగలుగుతోందని ఇరుగు పొరుగు వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇక మేరుప్రభ మామగారు బొత్తిగా నోట్లో నాలుక లేనివాడు. అతడు భార్య మాటకి అసలు ఎదురే చెప్పలేనివాడు, చాలా భయస్థుడు. కానీ కోడల్ని మాత్రం కన్న కూతుర్లా చూసుకుంటూ ఉంటాడు. చిన్నప్పుడే మేరుప్రభకి తల్లి తండ్రి చనిపోతారు. ఆమెకున్న ఒకే ఒక్క అన్న పేరు ఫణీంద్ర. ఆమెని పెంచి పెద్ద చేశాడు. పెళ్లి కూడా అన్నగారే చేశాడు. చెల్లెలు పెళ్ళైన తర్వాత ఫణీంద్ర కూడా పెళ్లి జరుగుతుంది. కానీ కొన్ని రోజులకే మరణిస్తాడు. ఉన్న అన్నగారు కూడా మరణించడంతో ఇక మేరుప్రభని పట్టించుకునే వాళ్ళెవరూ లేరు. పుట్టింటి ఆశ భరోసా ఏమీ లేకుండా పోతుంది మేరుప్రభకి. మేరుప్రభ మాత్రం తన పుట్టింటి గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. తన అన్నగారు లేకపోయినా వదిన పిల్లలు ఎలా ఉన్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో అని వాళ్ళ గురించి మదన పడుతూనే ఉంటుంది. రోజు అత్తగారు ఇంటికి కావలసిన సరుకులన్నీ కొనుగోలు చేసి తీసుకురావడానికని సంతకు వెళ్తుంది. ఇది సరైన సమయంగా భావించిన మేరుప్రభ తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, నేను మా పుట్టింటికి వెళ్ళొస్తాను, ఒక్కసారి మా వదిన పిల్లలు ఎలా ఉన్నారో వెళ్ళి చూసొస్తాను అని చెప్పి అడుగుతుంది. అయ్యో, ఆ విషయం నన్ను అడిగితే ఎలాగా, అమ్మని అడిగితే బాగుంటుంది అని చెప్పి చెప్తాడు భర్త. మీరైనా చెప్పండి అత్తయ్య గారికి, అత్తయ్య గారు పంపించరు కదా అని చెప్పి అడుగుతుంది మేరుప్రభ. అయ్యో, నీకు తెలుసు కదా, మా అమ్మ మాటకి నేను ఎదురు చెప్పలేను, మా అమ్మ వెళ్ళమంటే వెళ్ళు, లేదంటే ఉండిపో అని చెప్తాడు. ఇంకా ఏమీ చేసేది లేక అలా నిట్టూరుస్తూ ఉండిపోతుంది మేరుప్రభ. సర్లే, నా తంటాలేవో నేను పడతాను గాని అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది మేరుప్రభ. ఇక అన్నయ్య నా కోసం ఎంతగానో కష్టపడ్డాడు, నాకు పెళ్లి చేసి పాపం పైకి వెళ్ళిపోయాడు. పాపం వదినా పిల్లలు ఎలా ఉన్నారో వాళ్ళని చూడాలని ఉంది. ఈ ఏడాది నాగపంచమి వ్రతాన్ని పుట్టింట్లో చేసుకోవాలని అనుకున్నాను, కానీ అన్నయ్య లేడు. నేను ఇంకెవరి కోసం చెయ్యాలి, అంతా నా కర్మ, నాకు ఏంటో ఇలా జరిగింది అని బాధపడుతూ ఉంటుంది మేరుప్రభ మనసులో. ఏమీ తోచక ఆమె వంటింట్లో గిన్నెలన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడు ఒక మూల ఆమెకి పాము పిల్ల కనిపిస్తుంది. దానిని చూడగానే నమస్కరిస్తుంది మేరుప్రభ. మరుక్షణంలో ఆ పాము పిల్ల మాయమైపోయి ఎప్పుడో చనిపోయిన తన అన్నయ్య కనిపిస్తాడు ఆమెకి. అన్నయ్య, నా కోసం వచ్చావా, నా బాధను గ్రహించావా అంటూ బావురుమని ఏడుస్తుంది మేరుప్రభ. ఏడవకు తల్లి, నీకు ఏ కష్టము రాకుండా చేస్తాను, నాగరాజు కరుణతోటి నీకు అన్ని శుభాలే జరుగుతాయి అంటాడు నాగసోదరుడు. ఇంతలో సంత నుంచి అత్తగారు వస్తుంది. అత్తయ్య, సంతలో అన్ని దొరికేయా సామాను అని అడుగుతుంది మేరుప్రభ. సంతలో కావాల్సినవన్నీ దొరకకుండా ఎక్కడ పోతాయి, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వేయకు అంటుంది అదితి వెటకారంగా. సరే అలాగే అత్తయ్య అంటుంది మేరుప్రభ. ఆ అడిగింది చాలే గాని వంట అయిందా, బాగా ఆకలిగా ఉంది అని అంటుంది అదితి. వంట చేశాను అత్తయ్య అని చెప్పి చెప్తుంది సమాధానం మేరుప్రభ. రుచిగా చేసావా లేదా ఏదైనా ఆలోచిస్తూ అందులో ఉప్పు కారం వేసేసావా అని మళ్ళీ వెటకారంగా మాట్లాడుతుంది. ఇక తన అత్తయ్య తీరు అంతే కదా అని చెప్పి మనసులో సరిపెట్టుకుని సరే అత్తయ్య రండి భోజనానికి, భోజనం పెడతానని చెప్పి అంటుంది మేరుప్రభ. కోడలు భోజనం పెట్టే లోపల అత్తగారు ఉయ్యాల బల్ల మీద కూర్చుని దర్జాగా ఊగుతూ ఉంటుంది. అత్తయ్య అని పిలుస్తుంది మళ్ళీ మేరుప్రభ. ఏమైంది ఏంటి మళ్ళీ పిలుస్తున్నావు అని చెప్పి విసుగ్గా అంటుంది. మా అన్నయ్య వచ్చాడు అత్తయ్య అని ఎంతో సంతోషంగా చెప్తుంది మేరుప్రభ. ఊహు అలాగా అని, ఏంటి మీ అన్నయ్య వచ్చాడా అని ఉలిక్కి పడుతుంది. అవునత్తయ్య నిజంగానే నన్ను మా పుట్టింటికి తీసుకెళ్లడానికి మా అన్నయ్య వచ్చాడు, మీరు వెళ్ళమంటే పెడతాను అని చెప్పి అడుగుతుంది మేరుప్రభ. అత్తగారు వెంటనే ఉయ్యాల బల్ల మించి అదాటున లేచి నిలబడుతుంది. ఏంటి కోడలి పిల్ల నాతో పరాచకాలు ఆడుతున్నావా ఏంటి, జాగ్రత్త అని గద్దిస్తుంది. లేదు లేదు అత్తయ్య నిజంగానే చెప్తున్నాను, మీతో పరాచకాలు ఎందుకు ఆడతాను, నమ్మండి నిజమే చెప్తున్నాను, మా అన్నయ్య వచ్చాడు అని చెప్పి అంటుంది మేరుప్రభ. అదితికి కోడలి మాటలు అర్థం కావట్లేదు. కాసేపటి తర్వాత తేరుకుని, ఏంటి ప్రభ ఏం మాట్లాడుతున్నావు, నీకు ఉన్నది ఒక్కటే అన్నయ్య కదా, మీ అన్నయ్య కూడా ఎప్పుడో చనిపోయాడు, చనిపోయిన మీ అన్నయ్య ఎలా వస్తాడు, ఏంటి మాట్లాడుతున్నావు, నువ్వేనా కలగన్నావా ఏంటి అంటుంది. అయ్యో లేదత్తయ్య, నిజంగానే చనిపోయిన మా అన్నయ్య బతికి వచ్చాడు, రండి చూపిస్తాను అంటుంది మేరుప్రభ. అప్పుడు అత్తగారు ఉయ్యాల బల్ల దిగి వచ్చి కోడలి వంట పెడుతుంది. వంటింట్లో ఉన్న అన్నయ్యని చూపిస్తుంది మేరుప్రభ. వాళ్ళ అన్నయ్య పీట మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటాడు. అతనిని భయం భయంగా చూస్తుంది అత్తగారు. అతను కాసేపు పాముగాను మరి కాసేపు మేరుప్రభకి అన్నయ్యగాను కనిపిస్తూ ఉంటాడు. చూస్తుంటే చాలా అయోమయంగాను ఉంటుంది, చాలా భయంగాను ఉంటుంది. అప్పుడు అనుకుంటుంది, ఇతను ఖచ్చితంగా మేరుప్రభకి అన్నయ్యే, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే మేరుప్రభ అన్నయ్య చనిపోయాడు కదా, తిరిగి ఎలా బతికి వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది అత్తగారు. అమ్మా మేరుప్రభ అని పిలుస్తుంది. ఏంటత్తయ్య అంటే, నిజంగానే మీ అన్నయ్య వచ్చాడమ్మా, చాలా సంతోషంగా ఉంది అని పైకి అంటుంది. కానీ లోపల చాలా భయపడుతూ ఉంటుంది. అయ్యో నేను మేరుప్రభని చాలా కష్టాలు పాలు చేశాను, చాలా మాటలు అన్నాను, ఇప్పుడు ఇవన్నీ వీళ్ళ అన్నయ్యకి తెలిసే ఉంటుంది అని చెప్పి భయపడుతూ ఉంటుంది. కానీ పైకి మాత్రం ఏమీ తెలియనట్లుగా, అమ్మా మేరుప్రభ మీ అన్నయ్యకి కావాల్సినవన్నీ వడ్డిచ్చమ్మా అని చెప్పి తిరిగి ఉయ్యాల బల్ల మీద కూర్చుంటుంది అత్తగారు. ఉయ్యాల బల్ల మీద కూర్చుంది కానీ మనసంతా అలజడిగా ఉంటుంది. తన కోడలికి నాగదేవత పట్ల ఉన్న భక్తి వల్లనే వాళ్ళ అన్నయ్య తిరిగి బతికి వచ్చుంటాడు అని చెప్పి అనుకుని, అయ్యో ఇన్నాళ్ళు నా కోడల్ని కష్టపెట్టాను కాబట్టి ఇప్పుడు నా కోడల్ని క్షమించమని అడగాలి అని చెప్పని, అమ్మా మేరుప్రభ ఒకసారి ఇలా రా అని పిలుస్తుంది అత్తగారు. ఆ వస్తున్నాను అత్తయ్య అంటూ మేరుప్రభ ఉయ్యాల బల్ల దగ్గరికి వస్తుంది. ఏం లేదమ్మా, ఇన్నాళ్ళు తెలుసో తెలియకో ఏదో చాదస్తంగా నిన్ను నానా మాటలు అని ఇబ్బంది పెట్టాను, నా తప్పులన్నీ తెలుసుకున్నాను, నన్ను క్షమించు తల్లి అని అడుగుతుంది. అయ్యో అవేం మాటలు అత్తయ్య, మీరు నాకు తల్లి లాంటి వారు, మీరు నన్ను క్షమించమని అడగచ్చా? అయినా మనమందరము ఒక కుటుంబంలోని వాళ్ళం, మన మధ్య క్షమాపణలేంటి అత్తగారు అంటుంది. తన కోడలి మంచితనాన్ని చూసి మురిసిపోతుంది అత్తగారు. అమ్మా మేరుప్రభ, మీ అన్నయ్య వచ్చాడు కదా నిన్ను తీసుకెళ్ళడానికి, చక్కగా నువ్వు పుట్టింటికి వెళ్ళి మీ అన్నయ్య వాళ్ళతో ఉండి చక్కగా సంతోషంగా గడిపి మళ్ళీ రామ్మ అని చెప్పి పంపిస్తుంది. అప్పుడు మేరుప్రభ అత్తగారికి మావగారికి భర్తకి చెప్పి వాళ్ళ అనుమతి తీసుకుని ఆశీర్వాదం తీసుకుని అన్నయ్యతో పాటు పుట్టింటికి వెళ్తుంది. వదిన పిల్లలు ముందు ఆశ్చర్యపోతారు.
తర్వాత చాలా ఆనందిస్తారు. అప్పుడు మేరుప్రభ అంటుంది, అన్నయ్య నువ్వు నాగదేవతవని తెలుసు, కానీ లోకానికి తెలియదు కదా. నువ్వే నా చేత నాగపంచమి వ్రతాన్ని చేయించాలి, నా ఈ కోరిక తీరుస్తావా అన్నయ్య అని చెప్పని ప్రార్థిస్తుంది మేరుప్రభ. అయ్యో తప్పకుండానమ్మా, అన్నయ్య కానీ తమ్ముడు కానీ పెళ్ళైన సోదరిని అత్తారింటి నుంచి పుట్టింటికి తీసుకువచ్చి ఈ వ్రతం చేయించడం సంప్రదాయంగా వస్తోంది. నేను కూడా ఇప్పుడు అదే చేస్తున్నాను. అందుకోసమే కదా నిన్ను తీసుకురావడం కోసమే కదా మీ అత్తగారింటికి వచ్చాను అని అంటాడు. తోడబుట్టిన వాళ్ళు అంటే అన్నయ్య గాని తమ్ముడు గాని ఉంటే వాళ్ళ క్షేమాన్ని కోరుకుంటూ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ ఈ వ్రతాన్ని చేయాలి. సోదరులు సోదరీమణుల మధ్య అనుబంధానికి సంకేతము ఈ పండుగ అని చెప్పి వివరిస్తాడు నాగసోదరుడు. అప్పుడు మేరుప్రభ అంటుంది, అన్నయ్య నేను చాలా అదృష్టవంతురాల్ని, నా అదృష్టం ఏంటో చెప్పనా అంటుంది. చెప్పమ్మా అంటాడు నాగసోదరుడు. అవును అదృష్టమే, అదేంటో తెలుసా? స్వయంగా నాగదేవతవైన నువ్వే నా చేత నాగపంచమి వ్రతం చేయించడం మరి నేను చేసుకున్న అదృష్టమే కదా అని చెప్పి నవ్వుతూ అంటుంది మేరుప్రభ. అవునమ్మా, నేనుండగా నువ్వు ఎప్పుడూ అదృష్టవంతురాలివే అని అంటాడు నాగసోదరుడు. పుట్టింట్లో ఉన్న మేరుప్రభ నాగపంచమి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంది. ఇక నాగపంచమి రోజున ప్రాతకాలంలోనే నిద్ర నుండి మేలుకొని కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి శుచిగా మేరుప్రభ చెక్కపీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుంది. దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద నూతన వస్త్రాన్ని పరుస్తుంది. ఆ వస్త్రం మీద వెండితో చేసిన నాగప్రతిమను ఉంచుతుంది. దీపారాధన చేస్తుంది. షోడశోపచారాలతోటి నాగదేవతని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తుంది. తొమ్మిది తోరాలు పోసిన తోరం సిద్ధం చేసుకుంటుంది. దానిని నాగప్రతిమ దగ్గర ఉంచుతుంది, పూజిస్తుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చిస్తుంది, ఆరాధిస్తుంది. అలాగే పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతానం సంపత్తి దేహిమే శంకర ప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా అంటూ ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి నాగదేవతని అర్చిస్తుంది. ఇక పూజ అనంతరము నాగసోదరుడికి నమస్కరించి నాగసోదరుడి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటుంది మేరుప్రభ. అప్పుడు నాగసోదరుడు, తల్లి మేరుప్రభ, నీ భక్తి శ్రద్ధలకి మెచ్చాను. నా నిజరూపాన్ని విడిచిపెట్టి నీ సోదరుడిలాగా ఉండాలని నిర్ణయించుకున్నాను. దీర్ఘసుమంగళి భవ అంటూ ఆశీర్వదిస్తాడు నాగసోదరుడు. ఇక మేరుప్రభ నాగపంచమి రోజున పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి తన ఆత్మీయులందరితోటి కలిపి భోజనం చేస్తుంది మేరుప్రభ. చక్కగా అన్నయ్యతోటి, వదినలతోటి, పిల్లలతోటి సంతోషంగా గడిపి తిరిగి అత్తారింటికి చేరుకుంటుంది మేరుప్రభ. ఇదండి నాగపంచమి యొక్క విశిష్టతను తెలిపే పురాణ కథనం. శ్రావణ మాసంలో వచ్చే ఈ నాగపంచమి కూడా మనం కార్తీక మాసంలో జరుపుకునే నాగుల చవితిలానే పుట్టలో పాలు పోసి నాగదేవతలను అర్చిస్తారు. ఈ నాగపంచమి, నాగుల చవితి అనేవి వారి వారి యొక్క ప్రాంతీయ ఆచార వ్యవహారాలను బట్టి జరుపుకుంటారు. అన్నదమ్ములు క్షేమంగా ఉండాలని జరుపుకునే ఈ నాగపంచమిని మనమందరము కూడా చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి నాగారాధన చేసి ఆ నాగదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుదాము.